భాగస్వామ్యం చేయడం ఒక ఉద్దేశం ఏంటంటే, మనము మనతో పాటు మన కుటుంబ సభ్యులే అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. వారితో పాటు చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల ఆరోగ్యం పట్ల అవగాహన పెంపొందించే ఉద్దేశంలో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం. దానికి మీ విలువైనటువంటి సమయాన్ని వెచ్చించి ఇక్కడికి వచ్చిన మీ అందరికీ పేరు పైన హృదయపూర్వకంగా నమస్కారాలు. సో ఇప్పుడు చెప్పండి, సో ఏ కుటుంబాన్ని కదిలించినా అనేక రకాల అనారోగ్య సమస్యల గురించి చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఏ రకమైన అనారోగ్య సమస్యలు ఈ ప్రాంతాల్లో మీరు వింటా ఉన్నారు? అది ఒక నిమిషం చెప్పండి. ఏ ఏ సమస్యలతో బాధపడుతున్నారండి?
అయితే ఇప్పటికి ఏ సమస్య అయితే లేదు.
చికెన్ చికెన్ నొప్పులు వచ్చినాయి, చికెన్ వచ్చింది, ఇవన్నీ చెప్పవా?
మోకాళ్ళు లేదు.
మోకాళ్ళ నొప్పులు.
ఈ మోకాలు మన శరీరంలోకి మోకాలు నొప్పులు
మరి
జనరల్గా మీరు కానీ మీరు కానీ మీ ఇంటి పక్కన కానీ ఇంటి కానీ వింటున్న సమస్యలు ఏంది
అరవై ఏళ్ళు అయిందంటే మోకాలు నొప్పులు వస్తూనే ఉన్నాయి. వాటికి మందే లేదు.
మరి నాకు వచ్చిన మరి నాకు మొన్న చికెన్ పిండి నొప్పులు వచ్చినాయి. మరి నాకు చేస్తున్నా అది చెప్పు అనవా? ఇది ఒక్కది అయిపోయినా ఏమో
అందరు సమాజ
ఎవరి ఎవరికి అందరికి చెప్పాలి.
చెప్పి ఓపెన్ చెప్పాలి, ఓపెన్ చెప్పుకోవాలి,
అంటే, RCM సంస్థ యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ఆరోగ్య పరిరక్షణ మీద ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది.
ఓపెన్ చెప్పు.
అంటే చాలా వరకు మనం చూస్తూ ఉన్నాం, మధుమేహ వ్యాధి అనేది అంటే బీపీ అంటే ఉందా బీపీ అంటే బ్లడ్ ప్రెషర్ అధికంగా ఉండడం, అవునా? తర్వాత గుండె జబ్బుల యొక్క ప్రమాదాలు పెరిగిపోవడం వింటూ ఉన్నాం, వింటున్నారా లేదా? అంటే స్ట్రోక్స్ రావడం కావచ్చు, కొలెస్ట్రాల్స్ ఎక్కువైందనడం కానీ వింటున్నారా లేదా? అదేవిధంగా అధిక బరువు అనేది, ఒబిసిటీ అనేది కూడా సమస్యగా వింటూ ఉన్నాం, అవునా? సో ఈ రకంగా కొంతమందికి జుట్టు ఊడిపోవడం కావచ్చు, కంటి చూపు మందగించడం కావచ్చు, చూపు సరిగా లేకపోవడం కావచ్చు, తిన్నది జీర్ణం కాకపోవడం కావచ్చు, జీర్ణకు సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, అవునా? కొంతమంది ఉదయం లేస్తే మోషన్ ఫ్రీగా ఇలాంటి మలబద్ధకం సమస్యలు కావచ్చు. ఇంకా చాలా మంది చాలా రకాల సమస్యలతోనైతే సతమతమవుతూ ఉన్నారు. ఇలాంటి సందర్భంలో RCM సంస్థ ఏమంటుంది, పోషకాహార నిపుణులు ఏం చెప్తున్నారంటే, రోజువారీ యొక్క తినేటువంటి ఆహారం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. తినేటువంటి ఆహారంలో పోషక విలువలు కలిగినటువంటి ఆహారం తీసుకోమని చెప్తాను. మనం ఒక యంత్రం నడవాలంటే దానికి ఏం కావాలండి? దానికి ఇంధనం అనేది ఒక ఆహారం, అవునా? ఇప్పుడు అందరు మోటార్ బైకులతో వచ్చింది లేదా? ఉదాహరణ చెప్తున్నా, మోటార్ బైకులు నడవాలంటే ఏం కావాలి? పెట్రోల్ అనేటువంటి ఇంధనం కావాలి, అవునా? ఇప్పుడు పెట్రోల్ అనేది దానిలో సరైన పెట్రోల్ పోయించాలనా లేకుంటే డబ్బా పెట్రోల్ పోయించాలనా? డబ్బా పెట్రోల్ మీన్ ఏంటంటే మనం డబ్బా దగ్గర పెట్రోల్ అమ్ముతారు, అవునా? అంటే ఏదో కలిపి అమ్ముతారు అనేది ఒక భావన ఉందా లేదా? సో కాబట్టి సాధ్యమైనంత వరకు పెట్రోల్ బంక్లకు వెళ్ళి మంచి పెట్రోల్ వేయమని అడుగుతారు, అవునా? అంటే బండి నడవాలంటే పెట్రోల్ కావాలి, ఆ పెట్రోల్ కూడా కల్తీ లేని పెట్రోల్ కావాలి, ఎస్ సార్ నో?
సో ఆ రకంగా ప్రతిరోజు కూడా మనం పెట్రోల్ ట్యాంక్లో ఎంతో కొంత మనం పెట్రోల్ వేస్తాం, బండి మీద మన పనులు మనం కొనసాగిస్తాం, అవునా? సో అది ఒక ప్రాణం లేని యంత్రానికే మెయింటైన్ చేయాల్సి వస్తుంది. మూడు నెలలకు రెండు నెలలకు సర్వీసింగ్ చేయించాలి, తర్వాత ఇంజిన్ ఆయిల్ పోయించాలి, అవునా కదా? అప్పుడు పరిశుభ్రంగా కడగాలి, ఇలాంటివన్నీ ఉన్నాయి. మరి ఒక రకంగా చెప్పాలంటే మానవ శరీరం కూడా ఒక యంత్రం లాంటిదే. మరి దీనికి సంబంధించినటువంటి విషయం కూడా మనం కూడా జాగ్రత్తలు తీసుకోనద్దా? ప్రాణం లేని యంత్రాన్ని ఒకవేళ చెడిపోతే మనం బాగుంటే అలాంటి పది మంది కొనచ్చు జీవితకాలంలో, అవునా కదా? సో అదేవిధంగా మనం రోజువారీగా మరి మనం పని చేయాలంటే ఏం కావాలి అంటే మనకు శక్తి కావాలి. శక్తి కావాలంటే మన ఆహారం తీసుకోవాలి, అవునా? సో సేమ్ టైంలో మనం ఇప్పుడు మీరు ఏదైతే పొలం పనులకు వెళ్ళి పత్తి వేరే కార్యక్రమము ఇంకో పనో ఈ పనులు చేయాలంటే కూడా మనకు ఎనర్జీ కావాలి, శక్తి కావాలి, అవునా? మరి సేమ్ టైంలో మనకు రకరకాలుగా భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప వరం ఏంటంటే ప్రకృతిని చూసేటువంటి కళ్ళు ఇచ్చాడు, అవునా? అంటే మానవ శరీరంలో రకరకాలుగా అవయవాలు ఇచ్చారు పనిచేయడానికి, అవునా? సక్రమంగా సమర్థవంతంగా ఉండడానికి. సో ఇప్పుడు కళ్ళు సక్రమ కళ్ళు పనిచేయాలన్నా దృష్టి కోణం కరెక్ట్గా ఉండాలనుకున్నా, అవునా? సో దానికి కూడా పోషకాల రూపంలో తినే ఆహారం నుంచే పోషకాలు అందాలి. గుండె సరిగ్గా పనిచేయాలన్నా మనం తినేటువంటి ఆహారం నుంచి పోషకాలు అందాలి. కిడ్నీలు సక్రమంగా పనిచేయాలంటే సమతుల్యత ఆహారం కావాలి. ఆ విధంగా లివర్ కానీ, తర్వాత పేగుల ఆరోగ్యం కానీ, తర్వాత జీర్ణక్రియలు సక్రమంగా నిర్వహించడం కానీ, తర్వాత ఎముకలు బలంగా ఉండడం కానీ, చర్మం ఆరోగ్యవంతంగా ఉండడం కానీ, మన ఆలోచనలు కరెక్ట్గా ఉండడం కానీ, బ్రెయిన్ కరెక్ట్గా పనిచేయడం కానీ, ఇవన్నీ కరెక్ట్గా ఉండాలి అంటే రోజువారీ ఆహారం బలంగా ఉన్నప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. నిజమా అబద్ధమా? ఒకప్పుడు పూర్వ రోజులలో తినేటువంటి ఆహారం ఏంటి అంటే పెద్దలు చెప్తారు, మా కాలంలో తినే తిండి ఈ కాలం దొరకట్లేదు అంటారు, అవునా? మరి అలాంటి సందర్భంలో తినేటువంటి ఆహారం అనేది కరెక్ట్గా ఉంటే ఈ జబ్బుల నుంచి మనము రక్షించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకు మరి సమతుల్యమైనటువంటి ఆహారం తినాలని చెప్తున్నాము అంటే ఈ సమతుల్యమైనటువంటి ఆహారం తినడం మూలంగా మనిషి యొక్క రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఎప్పుడైతే మనిషి యొక్క రోగ నిరోధక శక్తి పెరుగుతుందో మనల్ని రోగాల బారిన పడడానికి బ్యాక్టీరియా కానీ, వైరస్లు కానీ, క్రిములు కానీ ఎప్పటికప్పుడు మన లోపల ప్రవేశిస్తే వివిధ మార్గాల ద్వారా దీన్ని తిప్పికొట్టేటువంటి ఒక రక్షణ వ్యవస్థ మన లోపల ఉంటుంది. ఇవాళ వాస్తవంగా మన ఏరియాకి ఎవడన్నా దొంగడు వచ్చిండంటే మనం రెడీగా ఉంటే వాడు ఒకడైతే మనం ఇద్దరే ఉంటాం, వాడు ఇద్దరైతే నలుగురే ఉంటాం, వాడు కర్రతోనైతే మనం ఇంకొక ఆయుధం లేపుతాం, అవునా కదా? ఆ విధంగా మనల్ని మనం నష్టం చేయడానికి వచ్చేటువంటి ఒక వ్యవస్థను కాపాడుకోవాలంటే మనం తినేటువంటి ఆహారం చాలా బలంగా ఉండాలి, మంచి ఆహారం తీసుకోవాలి. సో దీనికోసం ప్రపంచ వైద్యుల సంఘం అంటే WHO అంటారండి, ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏం చెప్తుంది అంటే తినేటువంటి ఆహారంలో ముఖ్యంగా ఏడు రకాల పోషకాలు వచ్చే విధంగా చూడండి. ఆ ఏడు రకాల పోషకాలలో ఏమిటి అంటే ఒకటి నీరు, ప్రతిరోజు కనీసం రెండు నుంచి మూడు లీటర్ల నీరు, పరిశుభ్రమైన నీరు తాగండి మీరు మర్చిపోకుండా. సాధ్యమైతే ఉదయం పూట గోరువెచ్చని నీళ్లు తాగడం చాలా ఉత్తమం. ఇది వైద్యులు చెప్పేటువంటి ఒక మాట. సో ఇది కంపల్సరీ నిర్లక్ష్యం చేయొద్దు. నీళ్ళే కదా అని నిర్లక్ష్యం చేస్తే ఇన్ఫెక్షన్స్ రావడానికి అవకాశం ఉంది. బాడీ ఏంది అంటే డిహైడ్రేషన్కు గురై కిడ్నీ సమస్యలు రావడానికి అవకాశం ఉంది, కిడ్నీలలో రాళ్ళు రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా లివర్లో ఫ్యాటీ లివర్ అనేటువంటి ఒక సమస్యలు కూడా ఉత్పన్నం కావడానికి కూడా కారణాలు వస్తాయి. గాల్ బ్లాడర్లో స్టోన్ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇంకా అనేక రకమైనటువంటి విసర్జన క్రియలకు కూడా ఈ నీళ్లు సమృద్ధిగా తాగకపోవడం వల్ల ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి క్రమం ఉంది. కాబట్టి నీరు అనేది ఫిఫ్టీ పర్సెంట్ జబ్బులు రాకుండా ఉండాలంటే మనం వంట చేసేటువంటి వంటలో ఉండేటువంటి నూనె పరిశుభ్రంగా ఉండాలి. సేమ్ టైంలో మనం పరిశుభ్రమైనటువంటి నీరు అనేది కూడా చాలా ముఖ్యమని వైద్యులు సూచిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు నీరు అనేది దొరుకుతుందా దొరుకుతలేదా? నీరు దొరుకుతూ ఉంది, కానీ తాగడంలో చాలా మంది నిర్లక్ష్యం చేస్తున్నారు. చాలా ఆరోగ్యరంగా నిపుణులు చెప్పే విషయం ఏంటంటే అది ఫ్రీగా దొరికినా కానీ నీళ్లు సరిగా తాగుతలేరు, నీళ్లు తాగాలి. ఒకటి, తినేటువంటి ఆహారంలో పిండి పదార్థాలు ఉండాలి, కార్బోహైడ్రేట్స్. సో దీని నుంచి మనకు శక్తి వస్తుంది. అంటే ఇప్పుడు అన్నం తింటాం, కూరలు తింటాం, రొట్టెలు తింటాం, దీని నుంచి మనకు వస్తుంది. దీనివల్ల మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. మూడోది, తినేటువంటి ఆహారంలో మనకు ఫ్యాట్ అవసరం. అంటే ఫ్యాట్ అంటే కొవ్వు. మీరు అనుకోవచ్చు కొవ్వు అద్దని చెప్తారు కదా, కొవ్వు అని చెప్తున్నారు అంటే కొవ్వు అనేది కంపల్సరీ అవసరమే. మన జీవక్రియలు సక్రమంగా జరగాలనుకున్నా, తినేటువంటి ఆహారంలో వచ్చేటువంటి పోషకాలన్నీ కూడా బాడీకి సక్రమంగా అందే విధంగా అబ్జర్వ్ కావాలనుకున్నా కొవ్వు కావాలి. కానీ ఈ కొవ్వు అనేది ఏది కావాలంటే మితంగా కావాలి, ఇది మంచి కొవ్వు కావాలి. మంచి కొవ్వు అంటే మనకి రెండు రకాల కొవ్వు దొరుకుతుంది. జంతు సంబంధమైనటువంటి కొవ్వు, రెండోది ఏంటంటే శాకాహార సంబంధమైనటువంటి కొవ్వు. సో ఇందులో జంతు సంబంధమైనటువంటిది అంటే మటన్ కానీ చికెన్ కానీ ఫిష్ అంటాం కదా, ఇది తిన్నప్పుడు కొంచెం డైజెషన్ అనేది కొంచెం ప్రాబ్లం అవుతుంది కాబట్టి దాని నుంచి ఫ్యాట్ వస్తుంది. కాబట్టి మనం ఏంటంటే కొంచెం మితంగా తీసుకోవడమే అది ఉత్తమం. శాకాహార సంబంధమైనటువంటి ఫ్యాట్ అనేది ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. సో ఇది మితంగా తీసుకోవడం అనేది మనకు ఉత్తమం. మూడవది ఏంటంటే ఏమేమి వచ్చినాయి ఇప్పుడు మనకు తినేటువంటి ఆహారంలో వాటర్ వచ్చింది, అదేవిధంగా పిండి పదార్థాలు వచ్చేసినాయి, కార్బోహైడ్రేట్స్ అంటారు, దాంతోపాటు ఫ్యాట్ వచ్చింది. కానీ ముఖ్యంగా నాలుగు రకాల పోషకాలు సరిగ్గా దొరకట్లా. ఏమిటి అంటే ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్, ఫైబర్, పీచు పదార్థం. ఈ నాలుగు సమతుల్యత లేకపోవడం వల్ల మన యొక్క అనారోగ్య సమస్యలకు ఇవి కూడా కారణమవుతున్నాయి. దీర్ఘకాలికంగా ఈ యొక్క పోషకాల లోపం జరిగితే అవి జబ్బుల రూపంలో మనకి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకునేటువంటి పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి ఇక్కడ మనము మన ఈ సంస్థ ద్వారా మనం పబ్లిక్ని, మన కుటుంబాలని మనం జాగ్రత్త పడేది ఏమిటి అంటే, సో మన ఆహారం అనేది ఎట్టి పరిస్థితుల్లో కల్తీ జరగకుండా చూసుకోవాలి ఫస్ట్. ఇదైతే ఎవరికైతే ఇబ్బంది లేదు కదా.
సరే, మీరు చెప్పింది మేము నాలుగు ఉన్నాం. కల్తీ చేయకండి అన్నారు. నలుగురు ఇంట్లో అయిపోతా దేశ రాష్ట్రం మొత్తం చేయాలి,
అయితే అయితే మీరు బతకాలనా? వినండి, వినండి, పాయింట్ అర్థమైంది,
రాష్ట్రం మొత్తం నడవాలి. నలుగురు చేస్తే అవుతుందా అన్న?
వినండి, మీరు వినండి. ఇప్పుడు ఈ వ్యక్తి, ఈ సోదరుడు ఏమంటున్నాడంటే కరెక్టే, కల్తీ అనేది మేమింటే సరిపోతుందా, రాష్ట్రం మొత్తం వినాలంటున్నారు.
ఆ.
అయితే మనం ఏమంటున్నాం అంటే ఫస్ట్ మనం వింటే సరిపోతుంది.
ఆ.
RCM వ్యాపారం ఎవరి కోసం చెప్తుందంటే నా కోసం చెప్తా ఉంది, నా కుటుంబం కోసం చెప్తా ఉంది. నాకు అర్థమైన తర్వాత మాత్రమే నా బంధుమిత్రులకు చెప్పాలి. నేను వాడి ప్రయోజనాలు పొందిన తర్వాతనే నా ఇరుగు పొరుగు వాళ్ళు చెప్పాలి. నేను వాడకుండా చెప్పే హక్కు నాకు లేదు. కాబట్టి మనం ఇక్కడ ఇలా జరిగినటువంటి మంచి కనుక నిజం అనుకుంటే మాత్రమే మనం చెప్పాలి. నిజం అనుకుంటేనే మళ్ళీ మళ్ళీ వాడాలి. మనం అబద్ధాన్ని ప్రచారం చేయడానికి కానీ అబద్ధాన్ని స్ప్రెడ్ చేయడానికి మనం ఇంత సమయాన్ని వెచ్చించేది లేదు. ఈ సంస్థ యొక్క ఉద్దేశం కూడా అది కాదు. ఎందుకంటే దేశాన్ని మార్చడానికన్నా ముందు, రాష్ట్రాన్ని మార్చడానికన్నా ముందు, మన మన సమాజాన్ని మార్చడానికన్నా ముందు ఫస్ట్ మనం మారాలి. మనం లోపలికి పంపించేటువంటి ఆహారం అనేది పరిశుభ్రమైన ఆహారాన్ని పంపిస్తున్నామా, కల్తీ లేనటువంటి ఆహారాన్ని పంపిస్తున్నామా, మనం కొనేటువంటి వస్తువు నాణ్యత ప్రమాణాలు కరెక్ట్గా ఉంటున్నాయా, దాన్ని మనం చెక్ చేస్తున్నామా, గవర్నమెంట్ చెప్పిన విధంగా వ్యాపార చట్టాన్ని అనుసరించి ఆ వ్యక్తి మనకు వస్తువు అమ్ముతున్నాడా, మరి ఒక రక్షణ వ్యవస్థ లాగా మనకు వినియోగదారుల చట్టాన్ని మనం గమనిస్తున్నామా, మనం ఎప్పుడైనా ట్యాక్స్ పెట్టి బిల్లు తీసుకుంటున్నామా, అడుగుతున్నామా, అడుగుతలేదా? దీనివల్ల గర్భకాల కల్తీ జరిగితే మనం వస్తువులు కొనుక్కొని పోయి ఇంటికి ఇస్తే ఇంట్లో ఆ యొక్క ఆహార పదార్థాలన్నీ కుటుంబ సభ్యులు అనేది కూడా అందరూ కూడా వాడుతూ ఉంటే మరి ఇక్కడ అనారోగ్య పాలైతే దానికి కారణం ఏంటంటే కొనేటువంటి ఒక వినియోగదారుడే. కాబట్టి వినియోగదారులను చైతన్యం చేయడమే RCM యొక్క ఉద్దేశం. మిత్రులు అర్థం చేసుకో. ఈ యొక్క మన హక్కు, ఆరోగ్యంగా జీవించడం హక్కు, ఇలా జీవించే హక్కు రా కాలరాస్తులు ఎవరంటే కల్తీ వ్యాపారస్తులు. కల్తీ వ్యాపారస్తుల్ని బయటపడాలంటే ఎవరికి వారు మాత్రమే చైతన్యమైన వారు కూడా సాధ్యమవుతుంది. Yes or no? ఈ కల్వచెర్ల ప్రాంతంలో మనం పిలుపునిచ్చేది మనం ఫస్ట్ మారాలనేటువంటి ఒక మాట మనం చెప్తా ఉన్నాం. మన కుటుంబం ఆరోగ్యకరమైన ఉత్పత్తులు వాడాలని మనం మనం చెప్తా ఉన్నాం. మనం ఎందుకు ఇంత బలంగా చెప్తా ఉన్నాం, ఇంత ఇదిగి చెప్తాను అంటే RCM వ్యాపారంలో దొరికే ప్రతి వస్తువు నాణ్యమైన వస్తువే. RCM మేము ఇక్కడ అందించేటువంటి ప్రతి వస్తువు కల్తీ లేని వస్తువే. RCM నుంచి ఇక్కడ దొరికేటువంటి వస్తువులన్నీ కూడా పోషక విలువలతో కూడినటువంటి వస్తువులే. RCM ఉన్నటువంటి ఈ వస్తువులు ప్రత్యేకమైనటువంటి ఉత్పత్తులు, నాణ్యత ప్రమాణాలు, పోషక విలువలు, వైద్య విధానంలో ఉన్నటువంటి ఈ యొక్క గుణాల ఆధారంగా ఇప్పుడు మనం చెప్పినటువంటి బీపీ కంట్రోల్ కానీ, షుగర్ కంట్రోల్ కానీ, థైరాయిడ్ కంట్రోల్ కానీ అనేక రకాల జబ్బుల నుంచి మనల్ని కాపాడడానికి వచ్చినటువంటి ఉత్పత్తుల గురించి తెలుసుకోవడానికే ఈ యొక్క సమావేశం. ఎస్ అన్నో ఒకసారి ఇంత మంచి వ్యాపారాన్ని మనం ప్రవేశపెట్టిన టీసీ చాబ్రా గారికి ధన్యవాదాలు.